வேறத பெட்டக்குனது ஜர்கம்மா புடிச்சு நான் பெட்டிக்குள்ள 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 ஜர்கம்மா நைட் அது இஸ் டேக் கேர் சென புடிச்ச அப்பா ஜர்கம்மா அந்துல வந்து மக்கள் இங்க ஒकडे அப்புற சாம்பார் சாம்பார் இங்க உள்ளயா அப்புற చేయడానికి సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచి కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్స్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికి ఓటె ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు సార్ అసలు మా మేడం మా మేడంకి అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద ఎగబడుతుంది అంటే నైట్ టైంలో ఆల్కహాల్ చేసిన మా మీద కూడా మమ్మల్ని ఏమైనా చేస్తే మా పేరెంట్స్ దగ్గర సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్గా మాట్లాడు సార్ అసలు ఆమెకు మాకు కరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు ఆల్కాల్ తీసుకున్నారు బాగా సపోర్ట్ సర్ మేము నైటే పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మా మీ డిమాండ్స్ ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసిటి మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే మా ప్రిన్సిపల్ మేడం అవి ఉన్నాయి కూడా రూమ్ కూడా సీల్ చేసి బాటిల్స్ రూమ్ సీల్ చేశాం సర్ ఎన్నడు నైటే సర్ నిన్న నైట్ జరిగింది నైట్ అయితే పడుకోలే సార్ ఏం అని చాలా భయంతో అసలు పడుకోలేదు ఎవర్ క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం మేమందరం ఆడపిల్లలున్నాం సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము మేమందరం ట్రస్టెండ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్లా ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఉంటారు సార్ అస్టల్ అమ్మాయిలు అసలు ఇది సెలెక్టెడ్ రూమ్ కూడా మాట్లాడు నిన్న కూడా మాట్లాడి కేస్పెట్ కేస్పెట్ అని బిల్డింగ్ లోకి వచ్చారు సిస్టమ్ మొత్తం ప్రాబ్లం అనురాసి నిన్న నిన్న మనం సరిగ్గా ఒక ప్రాబ్లం ఉంది క్లిక్ మ్యాన్ కూడా ఒక సమస్య ఉంది రీసెర్చ్ కార్డ్ ఏసి కి 10 మంది రాస్తారు చాలా జనమ ఉంటారు మేడం పక్క రూమ్ కి స్టూడెంట్స్ గాని ఫ్యాకల్టీ గాని ఒక రకంగా చెప్తే మేడం గేమ్ అని అసలు ఎందుకు చేస్తారు ఆ మేడం పర్టెసే లేకుట ఆ అడ్మిషన్ పన వస్తుంది అయినా కూడా సెలెక్టెడ్ రూమ్ ఓపెన్ చేస్తారు అట్మేలే ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి